హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమంలో ఐదు రోజుల పాటు ప్రజలు, అధికారులు పాల్గొని విజయవంతం చేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు అన్నారు. శాయంపేట మండల కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ముఖ్యంగా మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలోని అధికారులు కాంగ్రెస్ నాయకులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం శాయంపేటలోని అంబేద్కర్ సెంట్రల్లో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభైవ జయంతి సందర్భంగా వేడుకల్లో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
Sir okay.
Telangana నిర్మాణ వ్యవస్థాపకులు, సిద్ధాంతకర్త, అదేవిధంగా కీర్తి శేష్యులు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎనభై తొంభై జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని కార్యాలయాల్లో వారి స్టాచ్యూల దగ్గర కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ప్రకారంగా ఏదైతే జయశంకర్ సార్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను, వారి యొక్క సిద్ధాంతాలను, వారి యొక్క ఆశయాలను అమలు చేసే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఆర్టికల్ త్రీ ప్రకారంగా ప్రొఫెసర్ జయశంకర్ ఆశయం కొరకు పన్నెండు వందల మంది బిడ్డల ప్రాణ త్యాగాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కలలుగని ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలు ఉన్నాయో వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతుంది. పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం ప్రభుత్వము నిన్నటి నుంచి వారం రోజుల పాటు ఈరోజు వర్షాకాలం నీరు రావడం వల్ల విషజ్వరాలు సోకేటువంటి ప్రమాదం ఉంది కనుక ప్రతి ఒక్క ఏ వాడలైతే ఉంటున్నారో ఆ వాడలో నివసించేటువంటి ఏదైతే వాడస్తులు, గ్రామస్తులు అందరూ కూడా మీ ఇల్లును మీ ఇంటి చుట్టూ పరిశుభ్రత ఉంచుకొని మీ ఇంటి చుట్టూ నీళ్ళాగకుండా, మీ వాడలో నీళ్ళాగకుండా, గ్రామాల్లో వీధులలో లొంతలు లేకుండా ఏదైతే దోమలు, ఈగలతో మలేరియా, విషజ్వరాలు సోకి డెంగ్యూ జ్వరాలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది కనుక ముందు జాగ్రత్తగా మనం యొక్క ఇంటి చుట్టూ, వాడ, గ్రామంలో శుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ప్రభుత్వం కూడా వారం రోజుల పాటు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ చీపురు బట్టి ఫోటోలు దిగడమే కాదు, ప్రజాప్రతినిధులు, మాజీ వార్డు మెంబర్లు కానీ, మాజీ సర్పంచులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, సోషల్ వర్కర్సు, యువత, మీ ఇంటి చుట్టూ ప్రతి గృహిణి, గృహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులందరూ కూడా శుభ్రంగా ఉంచుకొని మరి విషజ్వరాలు సోకకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదనే ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.